ఇది పెనమలూరు మండలంలోని పోరంకి గ్రామం. ఇతని పేరు కట్టెపోగు నాగేశ్వరరావు. పెయింటింగ్ పని చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఒకరోజు పనుంటే మరో రోజు పనుండదు. భర్తకు తోడుగా భార్య సుకన్య కూడా పనికి వెళ్తూ సహాయపడుతుంది.
నా పేరు కె దేవేంద్ర నాయక్. నేను ఇప్పుడు ఏసీఏ చదువుతున్నాను. నేను పెద్ద తర్వాత బ్యాంక్ మేనేజర్ అవ్వాలనుకుంటున్నాను.
నా పేరు కట్టుపోగు అమర్నాథ్. నేను 7వ తరగతి చదువుతున్నాను. నేను పెద్ద అయినాక ఇంజనీరింగ్ అవ్వాలనుకుంటున్నాను.
మంచి భవిష్యత్తును కోరుకుంటున్న ఈ పిల్లలను ఎలా చదివించాలోనన్న తల్లిదండ్రుల భయం తల్లికి వందనంతో మాయమైంది. వీరిద్దరు పిల్లలకు తల్లికి వందనం పథకం ద్వారా 13,000 రూపాయల చొప్పున 26,000 తల్లి అకౌంట్లో జమయ్యాయి.
లోకేష్ గారు ఈ తల్లికి వందనం ద్వారా 15,000 ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఆర్థిక ఇబ్బంది తీర్చుకోవడానికి కానీ, పిల్లలకి ఏమైనా బుక్స్ అటువంటివి కొనడానికి కూడా చాలా సాయంగా ఉంది.
4,000 రూపాయలు స్కూల్ ఖాతాలో పడ్డాయి. ఈ నిధులను పాఠశాలల అభివృద్ధి, నిర్వహణకు ప్రభుత్వం వినియోగిస్తుంది.
విద్యార్థిని విద్యార్థులకి వాళ్ళకి చదువు నిమిత్తము, వాళ్ళ చదువు అనేది తల్లిదండ్రులకి భారం కాకూడదు అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కుటుంబంలో ఎంతమంది మనకి 1 నుండి 10, 12వ తరగతి వరకు చదువుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి కుటుంబానికి ఒక ఆర్థికమైనటువంటి భరోసా అది.